ఫ్రెండ్స్, ఘోర ప్రమాదంలో YS జగన్, తీవ్ర దుఃఖంలో YS భారతి. ఈ టైటిల్ ఎందుకు పెట్టారంటే ఈ వీడియో సమాచారం మొత్తం కూడా ఈ టైటిల్ మీద ఆధారపడి అయితే నేను చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు టైటిల్ యొక్క అర్థం తెలుస్తుంది. అదేవిధంగా తీవ్ర దుఃఖంలో YS భారతి ఎందుకుంది, అదేవిధంగా ఘోర ప్రమాదంలో YS జగన్ ఎలాగా ప్రమాదం జరగబోతుంది అనేది కూడా మీకు అర్థమవుతాయి. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, వైసీపీ పార్టీని అంటిపెట్టుకుని ఇన్ని రోజులు ఆ పార్టీని అన్ని సందర్భాల్లో మోస్తూ మాజీ సీఎం జగన్కి పార్టీ కేడర్కి అండగా నిలుస్తూ వచ్చిన ముఖ్య నాయకులందరూ ఒక్కొక్కరుగా ఇప్పుడు ఆ పార్టీని వదిలి వెళ్ళిపోతుండడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తున్న విషయం. కాసేపటి క్రితమే విజయసాయిరెడ్డి, అయోధ్య రామిరెడ్డి వంటి ముఖ్య నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి రాజకీయ సన్యాసం తీసుకున్నట్టు అధికారిక ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఆ లిస్టులోకి వైవి సుబ్బారెడ్డి కూడా చేరబోతున్నాడని టాక్. ఈయన కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. అయితే వైఎస్ఆర్ కుటుంబానికి అత్యంత సన్నిహితులతో వైవి సుబ్బారెడ్డి ఒకడు. సీఎం జగన్ కి గుండె లాంటి వాడు. అలాంటి వ్యక్తి కూడా రాజీనామా చేయడం సంచలనంగా మారింది. రీసెంట్ గానే ఈయనని YS జగన్ రాజ్యసభకి పంపించాడు. అంతేకాకుండా గత ప్రభుత్వంలో ఆయనని టీటీడీ చైర్మన్ గా కూడా వ్యవహరించాడు. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అనేక ఆరోపణలు వస్తున్న సమయంలో వైవి సుబ్బారెడ్డి బయటికి వచ్చి తీవ్రంగా ఖండించిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం కావాలనే విష ప్రచారం చేస్తుందంటూ చెప్పుకొచ్చాడు. అయితే ఈ లడ్డు వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక సిట్ని ఏర్పాటు చేసింది. గత కొద్ది రోజులుగా ఈ కేసు విషయంలో చాలా విచారణ జరిగింది. అయితే ఈ విచారణలో భాగంగా ఆయన తప్పు చేసినట్టు ఏమైనా ఆధారాలు బయటికి వచ్చాయా? అందుకే కనీసం వైసీపీ పార్టీకి దూరంగా ఉంటే తనని ఏమీ చేయరు అనే భావనతో ఆ పార్టీకి రాజీనామా చేయాలని అనుకుంటున్నాడా అనే అనుమానం కలుగుతోంది. ఇదంతా పక్కన పెడితే మాజీ సీఎం జగన్ ప్రస్తుతం బెయిల్ మీద బయట తిరుగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఆయన మెడ చుట్టూ ఉచ్చు బిగుస్తుందని ఈ విషయం అర్థం అవ్వబట్టే వైసీపీ పార్టీ ఒక్కసారిగా పేక మేడలా కూలిపోతుందని మరికొంతమంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనా ఆ పార్టీకి అకస్మాత్తుగా ఇలాంటి కోలుకోని షాక్ తగలడం అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. అయితే కొంతమంది వైసీపీ కార్యకర్తలు మాత్రం సోషల్ మీడియాలో తోటి కార్యకర్తలకు మనోధైర్యాన్ని ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అయితే పార్టీ నాయకులను చూసి జనాలు ఓట్లు వేయలేదని, కేవలం జగన్ చూసి వేశారని, ఊరు పేరు తెలియని వాళ్ళని కూడా నిలబెట్టి మళ్ళీ ప్రభుత్వాన్ని స్థాపించగల శక్తి జగన్కు ఉందని అంటున్నారు.
అయితే ఇదంతా చూస్తుంటే జగన్ చాలా ఘోర ప్రమాదం అయితే పొంచినట్లు చాలా మంది వర్గాలు చెబుతున్నారు. ఈ విషయంలో YS భారతి కూడా చాలా తీవ్ర దుఃఖంలో తెలుస్తోంది. Thank for watching friends.